ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణము పారాయణం చేస్తున్నాము. వనవాసంలో భాగంగా ఈరోజు నేను నా కన్నతల్లి కౌసల్యమాత సేవలకు దూరమైతిని, కనీసం నీవైనను అయోధ్యకు వెళ్ళి ఆ లోటును తీర్చుము అని శ్రీరాముడు లక్ష్మణునితో పలుకుట, అందులకు లక్ష్మణుడు విముఖత తెలుపుట, అన్నను వదినను సేవించుచు వనములోని ఉందునని అతడు శ్రీరామునకు నచ్చచెప్పుట అనే ఘట్టాన్ని చూస్తాము. బాలకాండంలో ఉన్నాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. ఆనందింపజేయు వారిలో అత్యంత శ్రేష్ఠుడైన శ్రీరాముడు ఆ వృక్షమూలమును ఆశ్రయించి సాయం సంధ్యోపాసన కావించి లక్ష్మణుతో ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణ, జనపదములను పల్లెలను దాటి వచ్చిన మొదటి రాత్రి ఇదియే. సుమంత్రుని వీడుకొని పిమ్మట మనము గడపబో మొదటి రాత్రి ఇదియే. అయినను నీవు ఏ విధముగాను బెంగ పెట్టుకొనవలదు. ఓ లక్ష్మణ, సీతాదేవి యొక్క రక్షణ భారము మన ఇద్దరిది కనుక నేటి నుండి ఏమాత్రము ఏమరపాటు లేక రాత్రి వేళల యందు జాగరూకులమై ఉండవలెను. కనుక ఓ సౌమిత్రి, ఈ రాత్రిని ఏదేని ఒక విధముగా ఇచ్చటనే గడుపుదము. ఈ నేలపై మనం స్వయముగా సిద్ధపరచుకున్న తృణశయ్యలపై శయనిద్దాము. పట్టు పరుపులపై హాయిగా శయనింపవలసిన శ్రీరాముడు నేలపై కల్పించుకున్న తృణశయ్యపై చేరి లక్ష్మణునితో కొన్ని మంచి మాటలను చెప్పడం ప్రారంభించెను. నాయనా లక్ష్మణ, మహారాజు ఈ సమయమున నిజముగా మిక్కిలి పరితపించుచు సజ్జపై పడియుండవచ్చును. కైకేయి మాత్రము తన కోరికలు ఈడేరినందున చాలా సంతుష్టురాలై ఉండవచ్చును. అంతేకాదు, తాతగారి కడ నుండి అయోధ్యకు చేరిన భరతును చూచి భరతుడు వచ్చిన పిమ్మట ఆ కైకేయి కోసల రాజ్యమున తన అధికారమును పదిలపరచుకొనుటకై మహారాజు ప్రాణములను తీయదు గదా, అంటే మహారాజును వేధింపదు కదా. మహారాజును ఆదుకొను వారు ఇప్పుడు ఎవరూ లేరు. పైగా అతడు వృద్ధుడు, నా నుండి దూరము చేయబడినాడు. నన్ను యువరాజు పట్టాభిషిక్తుని చేయవలనే కోరిక ఆయన మనస్సులోనే మిగిలిపోయినది. ఇప్పుడు అతడు కైకేయి చేతిలోని కీలుబొమ్మ. ఇట్టి స్థితిలో పాపం అతడేమి చేయగలడు? అనూహ్యంగా వచ్చి పడిన ఈ సంకటములను మహారాజు యొక్క నిస్పృహ స్థితిని పరిశీలించి చూడగా ధర్మార్థముల కంటే కామముదే పై చేయని నాకు అనిపించుచున్నది. ఓ లక్ష్మణ, తాను చెప్పినట్లు నడుచుకొను పుత్రుణ్ణి ఎంతటి మూర్ఖుడైనను ఒక స్త్రీ మాటలు విని నన్ను వలె పరిత్యజించునా? సుఖ సంతోషములతో హాయిగా జీవించుచున్న ప్రజలు గల విశాల కోసల దేశమునకు మహారాజై భరతుడు భార్యతో కూడి సర్వసుఖములను అనుభవింపనున్నాడు. నిజముగా ఆ కైకేయి సుతుడు ఎంతటి భాగ్యశాలియో కదా! మహారాజేమో వయసు మళ్ళిన వృద్ధుడు, నేనేమో అడవుల పాలైతిని. కనుక అతడొక్కడే సమస్త రాజ్యమునకు తిరుగులేని ప్రభువు కాగలడు. పురుషార్థములలో అతి ముఖ్యములైన ధర్మార్థములను గాలికి వదిలి కామ పరతంత్రుడై ఉండువాడు దశరథ మహారాజు వలె ఇట్లు ఇడుముల పాలగును. ఇది నిజము. నాయనా, నన్ను అరణ్యములకు పంపుటకు, దశరథ మహారాజును మృత్యుదేవతకు అప్పగించుటకు, తన కుమారుడైన భరతుణ్ణి ఈ కోసలకు రాజును కావించుటకు కైకేయి అయోధ్యలో అడిగిడినట్లు నేను తలంతును. కైకేయి రాజ్యాధికారము సౌభాగ్యము ప్రాప్తించుటచే గర్వితయై మంచి చెడ్డలను మరిచినదై నా నిమిత్తముగా ఇప్పుడు కౌసల్యా జననిని సుమిత్రామాతను యాతనలకు గురి చేయదు కదా. ఓ లక్ష్మణ, నా కారణముగా తల్లి సుమిత్రాదేవికి దుఃఖములు కలగకుండుగాక, కంటే కష్టములు. అందువలన నీవు పరిస్థితులను గ్రహించి వేకువ జాముననే ఇచటి నుండి బయలుదేరి అయోధ్యకు చేరుట యుక్తము. సీతతో కూడి నేనొక్కడనే దండకారణ్యములకు వెళ్ళెదను. ఆత్మీయతతో ఓదార్చువారు లేక పరితపించుచుండు కౌసల్యామాతకు నీ వలన కొంత ఊరట కలుగును. దుర్మార్గురాలైన కైకేయి అందరూ నొచ్చుకొను రీతిగా, అంటే అందరూ అసహ్యపడు విధముగా కౌసల్యామాతను అవమానముల పాలు చేయవచ్చును. కనుక ఆమె రక్షణ భారమును ధర్మాత్ముడైన భరతుని మీద ఉంచుము. ఓ సౌమిత్రి, మా తల్లి కౌసల్యాదేవి తన పూర్వజన్మలలో నిజముగా తల్లి కొడుకులను ఎడబాపి ఉండవచ్చును. అందువలననే ఆమెకు ఈ జన్మలో ఇట్టి దుస్థితి తటస్థించినది కాబోలు. కన్నతల్లి కౌసల్యాదేవి పెక్కు శ్రమల కోర్చి తన చేతుల మీదుగా ఎంతో కాలము నన్ను సుకుమారముగా పెంచి పెద్ద చేసినది. ఆమె కష్టములు ఫలించు తరుణమున నేను ఆమెకు సేవలు చేయవలసిన సమయము ఆసన్నము కాగా ఇప్పుడు ఆమెకు నేను దూరమైతిని. ఛీ, నేను కన్నతల్లికి సేవలు చేయలేకపోతిని. ఓ సౌమిత్రి, కన్నతల్లి కౌసల్యాదేవికి నేను అంతులేని శోకమునే మిగిల్చి తిని. అందువలన మాతా పితృ సేవా భాగ్యములకు నోచుకొనని నా వంటి వానికి ఏ సాధ్వియు జన్మనీయరాదు. కౌసల్యామాతపై నాకంటే ఆమె పోషణలో పెరిగిన గోరు వంకకే ప్రేమ ఎక్కువని నేను తలంతును. ఎందుకంటే ఆ గోరు వంక అతడి చిలుకతో, ఓ చిలుక, నీవు శత్రువు యొక్క పాదమును కొరుకుము అంటే తల్లి కౌసల్య ఎడ శత్రుభావం వహించియున్న కైకేయి పాదమును కొరికివేయుము అని పిల్లి నెపముతో పలుకుచుండేటిది. అమ్మ ఆ మాటను వినుచుండేటిది. అమ్మ మీది మిగులు ప్రేమగలది అవుట చేతనే ఆ గోరువంక అట్లు పలుకుచుండేటిది. ఒక పక్షి అయిన గోరువంక తనను పెంచి పోషించిన కౌసల్య మాతపై గల ప్రేమతో ఆమెకు అపకారం తలపెట్టిన కైకేయడ తన తీవ్ర కోపమునిట్లు ప్రకటించినది. నేను ఆమెకు కొడుకునై ఉండి ఆమెకు ద్రోహము చేయుటకు ఒడిగట్టిన కైకేయిని పల్లెత్తు మాటైను అనకుంటిని కదా. ఓ శత్రుసూదన, నా వంటి పుత్రుణ్ణి కలిగియుండి తల్లి కౌసల్యాదేవి పుత్రులు లేని దాని వలె విలపించుతున్న దురదృష్టవంతురాలు. ఇట్టి దుస్థితిలో ఏమాత్రము తోడ్పడలేని నేను ఆమెకు పుత్రుడనై ఉండియు ఏమి ప్రయోజనము? నేను వనములకు చేరి కౌసల్యామాతకు దూరమైతిని. అందువలన ఆమె అంతులేని దుఃఖములకు లోనైనది. నిజముగా ఆమె ఎంతయో దురదృష్టవంతురాలు. ఆమె ఇప్పటికీ శోకసాగరమున మునిగి అందే పడియుండును. ఓ లక్ష్మణ, నిజముగా నేను కుపితుడనైనచో ఒక్కడనే ధనుర్బాణములు చేతబట్టి అయోధ్యనే కాదు సమస్త భూమండలమును వశము చేసుకొనగలను. కానీ అకారణముగా పరాక్రమమును ప్రకటించుట తగదు కదా. ఓ పుణ్యపురుష లక్ష్మణ, అధర్మమునకు భయపడి పరలోక భీతి కారణమున నేను వెనుకాడుచుంటిని. అందువలన నేడు నా యువరాజ పట్టాభిషేకమును గూర్చి తలంపనైతిని. శ్రీరాముడు లక్ష్మణునితో ఆ నిర్జన వనమునందు ఇట్లు పరిపరి విధములుగా కరుణాపూరిత వచనములను పలికి కన్నీరు పెట్టుచు మిన్నకుండెను. ఈ విధముగా విలపించి యూరకున్న శ్రీరాముడు మంటలు చల్లారిన అగ్నివలే అలలు శాంతించిన సముద్రుని రీతిగాను ఒప్పుచుండెను. అట్టి అన్నను లక్ష్మణుడు ఓదార్పసాగెను. ధనుర్ధారులలో మేటివైన ఓ ప్రభు, నీవు అయోధ్యను వీడి వచ్చి పిమ్మట నేడు ఆ పురము చంద్రుడు లేని అంటే వెన్నెల లేని రాత్రి వలె నిజముగా తేజోవిహీనమై ఉండును. ఓ రామ పురుషోత్తమ, నీవు ఇట్లు పరితపించుట ఏమాత్రము తగదు. నీవు ఈ విధముగా శోకించుచున్నచో సీతాదేవికి నాకును బాధగా ఉండును. ఓ రాఘవ, నీకు దూరమై నీవు ఎదురుగా లేనిచో సీతాదేవిని గాని సీతాదేవి గాని నేను గాని నీటి నుండి బయట పడవేసిన చేపవలే గిలగిలలాడుదుము, క్షణకాలము కూడా జీవింపజాలము. ఓ శత్రు దమన, నీవు లేనిచో తండ్రి అయిన దశరథ మహారాజును గాని తోబుట్టువైన శత్రుఘ్నును గాని కడకు కన్నతల్లి అయిన సుమిత్రాదేవిని గాని చూడగోరను. ఇంత ఏల నీవు లేని స్వర్గము కూడా నాకు అక్కరలేదు. అనంతరం అచట కూర్చొని ఉన్న ధర్మాత్మురాలైన సీతారాములు ఆ సమీపముననే మర్రి చెట్టు కింద లక్ష్మణుడు ఏర్పరిచిన చక్కని తృణశయ్యను చూచి వారు దానిపై పరుండిరి. అంతటా శత్రు భయంకరుడైన శ్రీరాముడు సాదరముగా లక్ష్మణుడు పలికిన సముచిత వచనములను అన్నింటినీ సావధానముగా వినెను. తాను పదునాలుగు సంవత్సరములు వానప్రస్థ ధర్మములను పాటించుచు వనవాసము చేయుటకు నిశ్చయించుకొనెను. వనములలో తనతో కూడియుండుటకు లక్ష్మణుణ్ణి అనుమతించెను. పిమ్మట రఘువంశవర్ధనులు మహాబలశాలురైన ఆ రామ లక్ష్మణులు ఆ నిర్జన వన ప్రదేశమున ఎట్టి భయము గాని తొట్రుబాటు గాని లేకుండా పర్వత సానుల సానువులయందు స్వేచ్ఛగా తిరుగాడు సింహముల వలె సంచరించుచుండిరి. తర్వాతి భాగంలో శ్రీరాముడు సీతాలక్ష్మణ సహితుడై భరద్వాజ ఆశ్రమమునకు చేరుట, ఆ మహర్షి వారికి అతిథి సత్కారములను నెరపుట, వారి వనవాస దీక్షకు చిత్రకూటము అనువైనదిగా తెలుపుటన ఘట్టాన్ని చూస్తాము. చాలా దివ్యమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.